క్వారీ గోతులు పూడ్చాలని చేసిన డిమాండ్ను పెడచెవిన పెట్టిన అధికారుల తీరుకు నిరసనగా క్వారీ గోతుల నీటిలో మళ్లీ జలదీక్ష చేయడానికి సిద్ధమైన క్వారీ ప్రాంత భారతీయుడు నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రె కొండబాబును పోలీసులు గృహ నిర్బంధం చేశారు. ఏళ్ల తరబడి మైన్స్ నగరపాలక సంస్థ రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యంపై విసిగి వేసారిపోయిన కొండబాబు ఇంకా ఎంక్వైరీ క్వారీ యజమానులు అధికారులతో అమీతుమీ తేల్చుకునేందుకు ప్రమాదకర క్వారీ గోతుల నీటి మధ్యలో మళ్లీ జలదీక్ష చేయాలని నిర్ణయించారు. దీనికి సంబంధించి నెల రోజుల క్రితమే అధికారులకు అల్టిమేటం ఇచ్చారు. జనవరి 19 నుండి మరోసారి పోరాటం చేస్తున్నామని ముందుగానే హెచ్చరించారు. కొండబాబు దీక్ష చేపడితే క్వారీ ప్రాంతంలో ఉద్రిక్త పరిస్థితి తలెత్తుతాయని భావించిన పోలీసులు రంగంలోకి దిగి కొండబాబును హౌస్ అరెస్టు చేశారు. ఈ సందర్భంగా ఆయన ఇంటి దగ్గరకు పెద్ద సంఖ్యలో స్థానిక ప్రజలు చేరుకున్నారు. క్వారీ ప్రాంత ప్రజల ఆరోగ్యం కోసం తన ప్రాణాలను లెక్క చేయనని దీక్ష చేపట్టడం ఖాయమని స్పష్టం చేశారు. దీంతో డీఎస్పీ సీఐ జోక్యం చేసుకుని మీ ప్రాణాలు కూడా మాకు ముఖ్యమని నచ్చజెప్పి దీక్షకు అనుమతి ఇవ్వబోమని నిలువరించారు. అయినా కొండబాబు దీక్ష చేయడానికి సిద్ధమవడంతో ఆయన్ను హౌస్ అరెస్టు చేసి ఇంటి బయట పోలీసులను కాపలా పెట్టారు.
అనేక సార్లు మరి మైన్స్ ఏడీ గారికి తెలియపరిచాం, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి తెలియపరిచాం, పోలీసు డిపార్ట్మెంట్ ఎస్పీ గారితో సహా అందరికీ తెలియపరిచాం. అదేవిధంగా మరి ఏ కలెక్టర్ గారికి అనేక సందర్భాల్లో తెలియపరిచాం. ఎన్ని తెలియపరిచినప్పటికీ కూడా మరి ఈ క్వారీ సమస్య అనేది పరిష్కారం కావట్లేదు. 2011లో హైకోర్టు వేసాం. ఇవన్నీ జరుగుతున్నప్పటికీ కూడా పరిష్కారం కావట్లేదు. మరి డిఎస్పీ గారు మొన్న పిలిచి నిన్న పిలిచి మాట్లాడారు. అది కుదరదండి, మేము ఖచ్చితంగా దిగి తీరుతాం అలాగని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు ఇప్పుడు పోలీసు వారు వచ్చి హౌస్ అరెస్ట్ చేశారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే పోలీసు వారు ఈరోజు అరెస్ట్ చేస్తారు, హౌస్ అరెస్ట్ చేస్తారు, రేపు అరెస్ట్ చేస్తారు, ఎల్లుండి అరెస్ట్ చేస్తారు, లేకపోతే నెల రోజులు అరెస్ట్ చేస్తారు. కానీ సమస్య పరిష్కారం కాదు. అదే డిఎస్పీ గారు చెప్తే వెంటనే నేను ఉంటుండగానే ఆయన ఏం చేశారంటే మైన్స్ అధికారికి ఓ లెటరు, కలెక్టర్ గారికి ఓ లెటరు, కమిషనర్ గారికి ఓ లెటరు అప్పటికప్పుడు తయారు చేయించి మరి సంతకాలు పెట్టి పంపించడం జరిగింది. అయితే అయినప్పటికీ కూడా మున్సిపల్ కమిషనర్ గారు ఒకసారి ఏదో లెటర్ ఇస్తారు, ఇంకోళ్ళు ఒకసారి లెటర్ ఇస్తారు, ఏదో ఒక లెటర్ ఇచ్చి మమ్మల్ని అలాగే మభ్యపెట్టడం తప్ప ఇంకోటి కనపట్టలేదు. అంచేత ఇది పరిష్కార మార్గం అనేటటువంటి చేయకపోతే ఖచ్చితంగా ఏ రోజైనా దిగుతాం. క్వారీ గోతులు దిగడమే కాదు, బయట కూడా అవసరమైతే హైవే రోడ్డు నిర్మాణం కూడా చేస్తాం.